అభిషేకం గల, దైవావేశం గల, దేవుడు ఏర్పరచుకున్న దైవజన కుటుంబంలో నేను పాలుభాగస్తున్నట్టుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. అమ్మ కూడా ఇక్కడ ఉందండి. అమ్మ అసలు పేరు ఏంటంటే భారతీదేవి. మరి తర్వాత అమ్మ రక్షణ పొందినాక ఏం పెట్టాడమ్మ దేవుడు? ఏం పేరు పెట్టాడమ్మ నీకు?
కమల.
కమల. ఎందుకు పెట్టాడమ్మ దేవుడు కమల అని నీకు పేరు?
హ్మ్. దేవుడు ఒక ప్రార్థనలో జరుగుతుంటే ఆ ప్రార్థనలో ఒక వ్యక్తి ద్వారా నీ పేరు ఇక మీదట కమల అని నేను జీవ గ్రంథంలో రాసుకుంటున్నానని చెప్పాడు.
మీ నాన్నగారి పేరేంటమ్మా?
మా నాన్నగారు కొల్లి వెంకటరత్నం.
అమ్మ పేరు?
మా అమ్మ పేరు కొల్లి అన్నపూర్ణ.
నేను మీ నాన్నగారు మరి కమ్మ బేపనాయన అంటే ఏంటి చెప్పు, రెండు మాటలు చెప్పు.
కమ్మ బ్రాహ్మడు, దినాలు, పెళ్ళిళ్ళు అన్నీ చేసేవారు.
అన్ని పెళ్ళిళ్ళు చేసేవాడా?
హ్మ్.
నాన్నకి నీకు మ్యారేజ్ అయినప్పుడు ఇద్దరు విగ్రహారాధకులే అప్పుడు విగ్రహారాధన ద్వారా ప్రభువు నువ్వు ఎట్ట నమ్ముకున్నావు అమ్మా?
హ్మ్. చేసాము. ఆ! చేసాం. అదే పె పెళ్ళై ఇంటికి వచ్చిన తర్వాత ఈ పిల్లని మూడో సంతానం రత్నకుమారి పుట్టినప్పుడు జబ్బు వచ్చిందనమాట.
అంటే రత్నకుమార్ నేను పుట్టినప్పుడు నాకు మూడేళ్ల సంవత్సరం అప్పుడు జ్వరం వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ జ్వరం పోలియో వ్యాధికి దారణ తీసింది.
పోలియో అప్పుడు అందరికీ సోకింది. ఆ పోలియో డ్రాప్స్‌లు అప్పుడు అంత ఇది లేదు. అందుకు మళ్ళా అట్టా వచ్చిందని అన్నారనమాట.
అప్పుడు అన్నారంటే డాక్టర్లు ఇండియా దేశంలో దీనికి మందు లేదు ఇంకా.
అంతకుముందు యేసుప్రభు అని ఏమీ తెలియదు అనమాట. ఈ పోలియో వచ్చిన కాడి నుంచి దేవుడిని నమ్ముకుంటే మీ అబ్బాయి కాళ్ళు వస్తాయి, దేవుడిని నమ్ముకుంటే మీ అబ్బాయి నడుతాడంటే అప్పుడు నమ్ముకోవాల్సి వచ్చిందనమాట.
అప్పుడు మీ అబ్బాయిని మీరు కనుక ప్రభువుని నమ్ముకుంటే మీ అబ్బాయికి స్వస్థ వస్తుందని చెప్పారు.
స్వస్థత వస్తుంది, మీ అబ్బాయి నడుస్తాడు అని అన్నారు. అంత మాటకే నమ్ముకున్నాం అనమాట.
అమ్మ మరి కొంతమంది ఈ కార్యక్రమం చూస్తున్నారమ్మా, నాకు క్యాన్సర్ వ్యాధి ఉంది, గుండె వ్యాధి ఉంది, లేకపోతే నాకు ఇంకా భయంకరమైన వ్యాధి ఉంది, మీ అబ్బాయిని దేవుడు స్వస్థపరిచాడు, నన్ను కూడా స్వస్థపరిచారని అడుగుతున్నారు.
వాటికి స్వస్థ హ్మ్. ఆ! హ్మ్.
ఏం చెబుతావు వాళ్ళతో మాట?
మరి దేవుడు గొప్ప దేవుడు. ఆయన నమ్మిన వారిని ఎవరిని కూడా దేనికి వెళ్ళినా ఆయన వదిలిపెట్టడు. ఆయన స్వస్థపరుస్తాడు. ఆయన అంటే దేవుడు ఎవడూ లేరు. యేసు ప్రభే దేవుడు. ఆయన ద్వారా గుండు ఏదైనా దేవుని దగ్గరికి వచ్చి అన్నీ సాధ్యమవుతాయి నమ్మటం వల్ల.
అంటే గుండె వ్యాధి గల వారిని స్వస్థపరుస్తాడు. అమ్మ పెద్ద ఎక్కడో వేదాంత పాఠశాలకు వెళ్ళలేదు, కానీ అమ్మ చెప్పే సూత్రాలు చాలా మంచి సూత్రాలు. నమ్మటం వల్ల సమస్తం సాధ్యమండి, నమ్మాలి.
నమ్మాలి, నమ్మితేనే జరుగుతాయి. యేసు ప్రభు దేవుడు ఆయన లోకరక్షకుడు. ఆయన మన స్వస్థపరచడానికి, మన సంతోష పెడతానికి, ఏడ్చే వాళ్ళని సంతోషించ సంతోషించే దేవుడు అనమాట.
అలాగమ్మా ఇంకో మాట అడుగుతానమ్మా. యేసు ప్రభును నమ్ముకున్నావమ్మా, తర్వాత మరి పెద్ద సాక్ష్యం కానీ అన్నిటిని మరి మరి వివరించి చెప్పలేం, కానీ సంక్షిప్తంగా రెండు మాటలు చెబితే బాగుంటుందమ్మా. ఏంటంటే యేసు ప్రభును అంగీకరించావు, పాపక్షమాపణ పొందావు, మారు మనసు పొందావు. ఆ తర్వాత ప్రభుని యేసుక్రీస్తు పరిచర్లోకి పిలిచాడు. పిలిచిన తర్వాత పరిచర్లో ఎన్నో కష్టాలమ్మా, ఎన్నో అనుభవించా.
చాలా కష్టాలు.
మరి ఎదుర్కొన్న కష్టాలు, ఆ కష్టంలో ఉన్న లాభం ఏమైందో చెప్పమ్మా.
కష్టాలు అంటే చాలా ఇదని అదని ఏం లేదు. ఏ కష్టం వచ్చినా ఆయన మీదే భారం వేసి ఆయనతోనే నడిస్తేనే ఆ కష్టాల్లో నుంచి సులువుగా చేస్తాడు ఆయన.
కష్టాలు వచ్చినప్పుడు కూడా నువ్వు నమ్మావు ప్రభుని.
నమ్మాను. ఆయన నాకు బయట వాళ్ళు ఎవరు తీర్చలేరు కదా, తల్లిదండ్రులు తీర్చలేదు, ఎవరు తీర్చలేదు. భర్తకు భార్య, భార్యకు భర్త, పిల్లలు.
కష్టాలు వచ్చినప్పుడమ్మా దేవుని మీద ఎప్పుడన్నా నీకు కోపం వచ్చిందా?
కోపం రాలా, కోపం వస్తే ఇంకా దేవుడు దూరం వెళ్ళిపోతాడు కదా.
మరి బాధ వస్తే అనిపిస్తుంది, మరి బాధలోంచి విడిపించి ప్రభు అంటాం, కానీ
బాధలు వచ్చినా ఆయన్నే వెంబడించాలి, బాధలు వచ్చినా వెంబడించాలి, సంతోషం వచ్చినా వెంబడించాలి.
బాధలు వచ్చినా ఆయన వెంబడించాలి. వింటున్నారా శ్రోతలారా? అమ్మ చెప్పే సూత్రాలు మీరు వినండి. బాధలో కూడా ఆయన వెంబడించాలంట, సంతోషంలో కూడా ఆయన వెంబడించాలంట. అన్ని కాలాల్లో, అన్ని స్థితుల్లో, అన్ని సమయాల్లో ప్రభుని యేసుక్రీస్తుని వెంబడించాలని అమ్మ దాదాపు నలభై సంవత్సరాల క్రితం ప్రభుని యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరించిందండి. అమ్మ జీవితాన్ని నేను చూశానుగా. ఒకప్పుడు ఎంతో లేమిలోను ఎంతో పోరాటంలో మా కుటుంబం ఉండేదండి. మరి ప్రభుని యేసుక్రీస్తు యొక్క పిలుపునందుకుని మా నాన్నగారు వ్యాపారాన్ని పూర్తిగా విడిచేసి ఏం చేశారంటే దేవునికి యొక్క జీవితాన్ని సమర్పించుకున్నారు. దేవునికి సమర్పించుకున్న తర్వాత దేవుడు వారి యొక్క విశ్వాసాన్ని పరీక్షించాడు. కొన్ని పరీక్షలు వాళ్ళు అనుభవించారు. కొన్నిసార్లు తినటానికి లేదు, కొన్నిసార్లు ఉండటానికి లేదు.
Messiah Fellowship Church Vijayawada YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలండి.
మీరు వినుచున్న పాటలు, సాక్ష్యములు మరియు వర్తమానములు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే మా Messiah Fellowship Church Vijayawada YouTube ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
మీరు దీవించబడుతున్న ఈ యొక్క ప్రోగ్రామ్స్ను మీ స్నేహితులతోనూ మీ కుటుంబీకులతోనూ సోషల్ మీడియా ఛానల్స్ ద్వారా షేర్ చేసి ఈ యొక్క సువార్త ఉద్యమంలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని మనవి చేస్తున్నాము.